గంధమల్ల ప్రాజెక్టును గత ప్రభుత్వం నిర్విరామం చేసి రైతులను మోసం చేసిందని ప్రభుత్వం విఫండ్ ఆలేరు ఎమ్మెల్యే బిర్లా ఐలయ్య అన్నారు యాదాద్రి భువనగిరి జిల్లా తుర్కపల్లి మండలంలోని గంధమల్ల గ్రామ చెరువును మల్లన్న సాగర్ రిజర్వాయర్ ద్వారా నీటిని విడుదల చేయగా గంధమల్ల చెరువు అలుగు పోస్తుండటంతో చెరువులో ప్రత్యేక పూజలు నిర్వహించి గ్రామస్తులతో మాట్లాడారు మల్లన్న సాగర్ రిజర్వాయర్ ద్వారా నీటిని విడుదల చేసినందుకు మంత్రులు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు మల్లన్న సాగర్ రిజర్వాయర్ లో ఆలయరు నియోజకవర్గాన్ని సాగునీటితో చేస్తాన్ని దేర్ల ఐలే అన్నారు కార్యక్రమంలో మండల కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు ఆలయ న్యూ జీవనదైనటువంటి గంధమల్ల గత మూడు రోజుల కింద రాష్ట్ర మంత్రివర్యులు ఓమట్రెడ్ వెంకటరెడ్డి గారి సహకారం అదే విధంగా తుమ్మల నాగేశ్వరరావు గారు ఇన్ఛార్జి మంత్రి గారు ఆయన సహకారం ముఖ్యంగా ఇరిగేషన్ శాఖ మాత్రలు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చొరవతోటి ఏదైతే మల్లన్న సాగర్ అక్కడ నీళ్ళునటువంటి మల్లన్న సాగర్ నుంచి గత ఇరవై ఏళ్ళుగా ఇక్కడ గంధం వల్ల లేకపోవడం లేకపోవడంతో ఈ ప్రాంతం అంతా ఎడారిగా ఉంది కాబట్టి ఈ మల్లన్న సాగర్ నుంచి మాకు నీళ్ళు ఇడవాలని చెప్పి ఏదైతే మొన్న మార్కెట్ కమిటీ ప్రమాణ స్వీకరణ మా మంత్రులను ఖచ్చితంగా మీరు హామీ ఇస్తేనే ఇక్కడి నుంచి వెళ్లాల్సిందిగా మేము రిక్వెస్ట్ చేస్తే అక్కడి నుంచే ఈఎన్సీ గారికి ఇక్కడ మల్లన్న సాగర్ ఈఎన్సీకి కొండపోచం ఈఎన్సీకి నవాబ్పేటకు సంబంధించిన అధికారులకు తక్షణమే స్పందించి మా మంత్రివర్గ మంత్రివర్యులు ముగ్గురు కూడా ఆలేరు ఎడారిగా ఉంది ఇప్పుడు కూడా తాగునీరు సాగునీరుకి ఇబ్బంది ఉందని చెప్పి ఒక్క మాటతోటి మా ఆలేరు ప్రజల దాహత్తు తీసిన మా రాష్ట్ర మంత్రులకు మా ముఖ్యమంత్రికి చేతులు జోడించి నమస్సు మంజలు తెలియజేస్తున్నా ఈ గంధం నిండడం వల్ల ఇక్కడ గుండాల ఆత్మకూర్ రాజాపేట నాలుగైదు మండలాలు సస్యశామరమై మోత్కూరు దాకపోతాయి కాబట్టి నిజంగా మా కళ సార్థక అయింది నేను ఎలక్షన్ల ముందు మా ఆలేరు ప్రజలకు ఇచ్చిన ఇక్కడ గంధమల ప్రాజెక్టు నింపి మీ కాళ్ళను ఆ నీళ్ళతో కడుతా అని చెప్పినా ఇవాళది నిజమైంది మా కళ్ళల్లో నిజంగా కూడా ఆనందం కనిపిస్తుంది మా రైతన్నలు ఇలా పండుగ వాతావరణం ఇప్పటికే ఆలయరు వాగుదాకా దాటిల్ని రేపు ఇక్కడ ఉన్నటువంటి పది నుంచి ఇరవై చెర్లు నిండుతున్నాయి అక్కడ కొండ పోచమ్మ ద్వారా ఒక ఇరవై చెర్లు నింపగలుగుతున్నాం అదే విధంగా అక్కడ నవాపేట నుంచి కూడా గుండాల మండలానికి బునా ఏది దేవాదుల ప్రాజెక్ట్ నుంచి కూడా నీళ్లు ఇవ్వడం జరిగింది అక్కడ మా కడియం శ్రీహరి గారి సహకారం తోటి ఇలా దేవాదులకు కూడా నీళ్లు వస్తున్నాయి కాబట్టి ఆలేరు సంబంధించి ప్రతి చెరువును నింపుకొని ఆలేరు ప్రజల కాళ్ళు కదడమే ముఖ్య ధ్యేయంగా పనిచేస్తాయి కాబట్టి